అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఏడవ తేదీ శనివారం షష్ఠి. రేపటి షష్ఠి రోజున మనం సుబ్రహ్మణ్య స్వామికి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాలు చేసినప్పుడు మీకున్న ఆరోగ్య సమస్యలు తీరటం, అంతేకాకుండా ధన సమస్యలు తీరిపోవటం, అలాగే ఉద్యోగం, చదువు, ర్యాంకుల కోసం, పిల్లల మంచి మంచి ర్యాంకుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే ఈ షష్ఠి పరిహారం అనేది చేసుకున్నప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇక ఎలా చేయాలి, ఆ పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు శివుని రెండో కుమారుడు అయిన కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా తీరిపోతుందండి. ఆయన నమ్మి మనం సుబ్రహ్మణ్య స్వామికి పరిహారం చేసినా, నామజపం చేసినా, అలాగే గుడికెళ్ళి దర్శనం చేసుకున్న, మనం ఏ యొక్క కోరికైతే ఆయన ముందు పెడతామో తప్పకుండా అది జయం కల్పిస్తారనమాట. అలాగే రేపటి షష్ఠి రోజున ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ముఖ్యంగా చాలామంది ఏంటి అంటే డబ్బు కోసం, మనం డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. డబ్బు అనేది మనకి ఎక్కువ కావాలి అని చెప్పి మనం చేసే పనిలో ఎక్కువ ఆదాయం రావాలి, అందరిలాగా మనం కూడా కోటీశ్వరులు, లక్షాధికారులు అవ్వాలి, సొంత ఇంటి కల నేర్చుకోవాలి, నెల నెరవేర్చుకోవాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీనికోసంగా కందిపప్పు దీపం అండి. రేపటి రోజున ఒక మామూలుగా మీరు పూజ గదిలో ఎలా అయితే చేసేసుకో ఉంటారో పూజ అనేది చేసుకోండి. అంటే అలంకారం చేసుకొని, పువ్వులతో అలంకారం చేసుకోండి, దీపం అలాగే కడ్డీలు వెలిగించి ఇలా మీకు తోచిన నైవేద్యం అనేది పెట్టేసేయండి. వీటితో పాటుగా కందిపప్పు దీపం అనేది పెట్టినప్పుడు ఐశ్వర్యం అంటే కందిపప్పు దీపం పెట్టినప్పుడు ఏంటంటే డబ్బు ఎక్కువగా చేరేది జరుగుతుందన్నమాట. రేపు షష్ఠి అంటే మనకు ఈ యొక్క అమావాస్య తర్వాత వచ్చే షష్ఠి, అంటే అమావాస్య తర్వాత వచ్చే ఆరవ రోజు మనకు షష్ఠిగా పేర్కొనబడుతుంది. ఆ ఆరవ రోజే సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యమైన రోజు. కాబట్టి ఆ ఆరవ రోజు ఎందుకు అంటే ఆయన ఆరు ముఖముల కలవాడు అని కూడా పేరుంది కాబట్టి ఆయనకి ఆరవ రోజుగా గుర్తింపు. మనం ఆరవ రోజు సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకుంటూ ఉంటాం. కాబట్టి షష్ఠి రోజున కందిపప్పు దీపం ఎలా పెట్టాలి అంటే ఒక ప్లేటు, రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ, లేదు అంటే వెండి ప్లేట్ కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. మట్టి ప్లేటు కూడా, మట్టి ప్రమిది కూడా తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత ఈ ఈ యొక్క మీరు తీసుకున్న ప్లేట్ని చక్కగా కడిగి పసుపు కుంకులతో అర్చించుకొని ఆరు పిడికెడులు, మీ పిడికెడుతో ఆరు పిడికెళ్ళు కందిపప్పు, అంటే షష్ఠి అంటే ఆరవ రోజు ఆయన ఆరు ముఖం కలవాడు. అలాగే మనకు శరవణ భవ అనే ఒక ఆ స్వామివారి తిరునామం ఉంటుందండి. ఆ శరవణ భవ అనేది కూడా ఆరు అక్షరాలు అనమాట. చాలా పవర్ఫుల్ అయిన ఒక తిరునామం. ఈ యొక్క శరవణ భవ అనేది కూడా ఆరు ఉంటుంది. కాబట్టి మనం కందిపప్పు ఆరు పిడికిళ్ళు అనేది ఆ పళ్ళెంలో వేయాలి. వేసిన తర్వాత దీని మీద మీరు ఒక ప్రమిదిలో నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ లేదా నెయ్యితో కానీ దీపం అనేది పెట్టాలి. దీని పక్కనే మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి ఒక పసుపు కొమ్ము కూడా పెట్టండి. ఎందువల్లంటే పసుపు అనేది గురు భగవానుడికి సంబంధించింది కాబట్టి గురు భగవానుడి అనుగ్రహం ఉంటే కూడా మనకు అంతా శుభం కలుగుతుంది. కాబట్టి ఒక పసుపు కొమ్ము కూడా పెట్టి దీపం వెలిగించండి. అది ఎంతసేపు వెలుగుతుందో కొండెక్కేంత వరకు కూడా అలాగే వెలగనివ్వండి. దీపం పెట్టేశాక శరవణ భవ అనే ఒక తిరునామాన్ని ఆరు సార్లు చెప్పుకోండి. మాకు ఐశ్వర్యం కలిగేలా దీవించు తండ్రి, మేము చేసే పనిలో మరింత ఆదాయం వచ్చేలా చెయ్యి అని చెప్పి డబ్బు పరంగా డబ్బు ఎక్కువ రావాలి, ఎక్కువ చేరాలి అని ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ అనేది చెప్పుకొని శరవణ భవ అనే ఒక మాటని ఆరు సార్లు అనేది చెప్పుకోండి. తర్వాత మీరు ఆ ఆరు పిడికిళ్ళ కందిపప్పుని మీరు పప్పు అంటే వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట, పడేయక్కర్లేదండి. చక్కగా ఒకరోజు ఆ పప్పుని ఒక డబ్బాలో పోసి పెట్టుకొని ఏ రోజైతే మీరు పప్పు సాంబారు పప్పులు పప్పుచారు ఇట్లా చేసుకోవాలనుకుంటారో ఆ రోజు కూడా నాన్ వెజ్ లేని రోజు మీరు ఆ పప్పుని ఫుడ్లో అనేది అంటే కూరల్లో వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక ఇది ఐశ్వర్యానికి చేయవలసింది. ఇలా ఆరు షష్ఠీలు చేసి చూడండి, మీరు చేసే ఒక పనిలో అమితమైన విపరీతమైన లాభాలు అనేది మీ కళ్ళతో మీరే చూస్తారన్నమాట. ఇక రెండవది తమలపాకులండి. ఆరు తమలపాకులు సేమ్ అదేవిధంగా ఆరు తమలపాకులు పళ్ళెంలో పెట్టుకొని దాని మీద తమలపాకు దీపం. ఇది ఆరోగ్యం కోసం. ఆరోగ్యం కోసం అనేది ఈ తమలపాకు దీపం పెట్టినప్పుడు హెల్త్ ఇష్యూస్ ఎవరికైతే ఉంటాయో ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి మనకు తీర్చిపెడతాడు. అలాగే ఈ యొక్క తమలపాకు దీపం పెట్టిన తర్వాత కూడా మీరు శరవణ భవ అనే ఒక తిరునామాన్ని ఆరుసార్లు చెప్పుకోండి. మీ ఆరోగ్య సమస్యలు తొలగించి మీరు ఆరోగ్యంగా ఉండేలా ఆయన ఆశీర్వాదం కోసం సుబ్రహ్మణ్య స్వామిని వేడుకోండి. తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలు ఎలాంటి సమస్యలైనా కూడా తీర్చి చక్కగా మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేస్తారు. అలా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ షష్ఠి రోజు తప్పకుండా మీకున్న కోరికలు కూడా తీరిపోతాయి ఈ యొక్క కందిపప్పు దీపంతో. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం పొందండి.